యేసయ్య చెప్పిన ఒక ఉపమానాన్ని తెలుసుకుందాం. పిల్లలు, ఇద్దరు మనుషులు ప్రార్థన చేయుటకు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, మరి ఒకడు సుంకరి. అయితే పిల్లలు, పరిసయ్యుడు నిలువబడి ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు. దేవా, నేను దొంగల వలె, అన్యాయస్తుల వలె, వ్యభిచారుల వలె, ఈ సుంకరి వలె నేను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. వారంనకు రెండుసార్లు ఉపవాసము చేస్తూ నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక తన రొమ్ము కొట్టుకొనుచు ఈ విధంగా ప్రార్థించెను.
దేవా, పాపినైన నన్ను కరుణించుము.
ఇప్పుడు చెప్పండి పిల్లలు, దేవుడు పరిసయ్యుని ప్రార్థన ఆలకించాడా లేక సుంకరి ప్రార్థన ఆలకించాడా? సుంకరి ప్రార్థనే కదా. ఎవరైతే తన్ను తాను తగ్గించుకుంటారో దేవుడు వారిని హెచ్చిస్తాడు.
అర్థమైంది కదా? ఇది చిన్న స్టోరీని మనం చాలాసార్లు వింటూ ఉంటాం. పరిసయ్యుని చూశారనుకోండి, చర్చికి వెళ్తూ ఉంటాడు, చాలా నిష్ఠాగరిష్ఠుడు, చాలా పవిత్రుడు, చాలా భక్తిపరుడు అని మనం చెప్పచ్చు. ఎవరైనా చెప్తారు. కాబట్టి సుంకరిని చూస్తే కూడా వాళ్ళు పాపులు అని సమాజంలో ముద్రపడినటువంటి వారు, సమాజంలో పాపి అని ముద్ర వేసుకున్నటువంటి వారు సుంకరి. కాబట్టి పరిసయ్యులు చాలా ధర్మశాస్త్రం అంతా తెలిసి, దేవుడంటే తెలిసి, దేవుడంటే భయం లేనటువంటి వారు. పైకి మాత్రం బాగా మంచిగా జీవించడానికి, మంచిగా ఉండటానికి, అంటే వాక్యం ఎలా ఉంది, నేను అలా ఉన్నానా లేదా, వాక్యం ఇలా ఉంది, నేను ఇలా చేస్తున్నానా లేదా అని అనుకుంటారే కానీ నిజమైనటువంటి భక్తి కాదు. అందుకనే శాస్త్రులు, పరిసయ్యులు వీళ్ళంతా కూడా దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని నెరవేర్చేటట్లు చేస్తున్నారే కానీ దేవుడు అంటే భయం లేదు, భక్తి లేదు.
ఇక్కడ కూడా ఆయన మందిరం లోపలికి వెళ్ళి చాలా ధైర్యంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మనం కూడా మందిరానికి వస్తాం ప్రార్థన చేసుకుంటానికి, లేదా మన అవసరాలు చెప్పడానికి వస్తూ ఉంటాం. కానీ మనం వెళ్ళేటప్పుడు చెక్ చేసుకోవాలి, మన ప్రార్థనలు దేవుడు వింటున్నాడా లేదా, విన్నాడా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. ఏదో ఊరికే నామకే వాస్తే నేను మందిరానికి వస్తున్నాను అనేటువంటిది కాదు. ఈ ఇద్దరు మందిరం లోపలికి ప్రార్థనకి వచ్చినటువంటి వారు. కాబట్టి మనం కూడా ఎందుకు వెళ్తున్నాము అంటే ప్రార్థనకు వెళ్తున్నామండి అని చెప్తాం. ఏదో ఒక సమస్య, ఏదో ఒక అనారోగ్యము, ఏదో ఒక శోధన, దాని గురించి మనము దేవుని సన్నిధికి వస్తాం. మన పిల్లల గురించో, భర్త గురించో, ఉద్యోగాల గురించో, వివాహాల గురించో మనం దేవుని సన్నిధికి ప్రార్థనకు వస్తూ ఉంటాం. కానీ ఈ ప్రార్థనలు దేవుడు ఓకే అని యాక్సెప్ట్ చేసేటువంటి ప్రార్థనలుగా ఉండాలి. అది చాలా ఇంపార్టెంట్. ఈ పరిసయ్యుని యొక్క ప్రార్థన దేవుని మందిరంలోకి రాగానే thanks చెప్తా ఉన్నాడు, నీకు కృతజ్ఞతలు, నీకు వందనాలు అని చెప్తున్నాడు. దేని గురించి చెప్తూ ఉన్నాడు అంటే, తను తన జీవితంలో నిలవబడి దేవుని సన్నిధిలో నేను చోరులు అంటే దొంగలు, అన్యాయస్తులు, వ్యభిచారులు అయిన ఇతరుల మనుషుల వలన అయినను, లేకపోతే ఈ పక్కన ఒక ఆయన ఉన్నాడు చూడండి, ఈ సుంకరి, ఆయనలాగా నేను లేనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు, వందనాలు ప్రభు అంటున్నాడు. చూడండి, ఇది చాలామంది జీవితాల్లో చేసేటువంటి పెద్ద తప్పు. మనం కూడా దేవుని ప్రేమిస్తాం, అన్ని చేస్తాము, దశంభాగాలు ఇస్తాము, ఇంకా ఏమేమో చేస్తూ ఉంటాము, అన్ని చేస్తాం. కానీ ఒక మనిషిని తక్కువగా చూస్తూ ఉంటాం. అందుకని ఇక్కడ మొట్టమొదటిగా 18వ అధ్యాయం లూకా సువార్త 9వ వచనంలో ఏముందంటే, తామే నీతిమంతులని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించే వారితో ఈ ఉపమానం చెప్పాడు. ఇతరులను తృణీకరించే వారితో ఈ ఉపమానం చెప్పాడు. కాబట్టి ఇతరులను తృణీకరించడం, తక్కువగా చేయడం, తక్కువగా మాట్లాడడం, అంటే నా అంతటోళ్ళు లేరు, నా అంత భక్తి పరులు లేరు, నేను ఎంతసేపు ప్రార్థన చేస్తాను తెలుసా, నేను ఎంతసేపు మోకరించి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను తెలుసా, నా భక్తి ఎంత తెలుసా, చర్చిలో అందరికన్నా టాప్ నేనే తెలుసా, ఇలాంటివన్నీ కూడా మేమే గొప్ప అని చెప్పుకునేటువంటివి. ఉపవాసం నువ్వు నెలకు ఒకసారి ఉంటావు, నేను వారానికి 2 సార్లు ఉంటాను తెలుసా కదా, ఏం చెప్పే మాట అదే. నేను వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటాను, కానీ నువ్వు ఎంతవరకు ఉపవాసం ఉంటున్నావు కదా, నేను 2 సార్లు ఉపవాసం ఉంటున్నాను అని అన్నీ చెప్తూ తర్వాత సంపాదన అంతట్లో దశభాగం కూడా ఇస్తున్నాను.
సంపాదన అంతట్లో దశమ భాగం, లేకపోతే వచ్చే నెల శాలరీ అనే కాదు, తనకి ఏ విధమైన సోర్సెస్ ఉన్నాయో అన్నింటిలో కూడా దశమ భాగం తెచ్చి ఇస్తున్నాను. కానీ ఏం చేస్తున్నానంటే ఇతరులను తక్కువగా చూస్తున్నాను. కాబట్టి 99.9% అంతా బాగా చేసి 0.1% కూడా నేను ఏదో ఒక దాంట్లో నేను ఇలా ఉంటాను ప్రభువా, నాకు కష్టమైపోతుంది అంటే దేవుడు యాక్సెప్ట్ చేయడు. అందువల్ల ఇది పరిసయ్యుల యొక్క భక్తి అయిపోతుంది. కానీ సుంకరి మాత్రం, సుంకరి సమాజంలో అందరూ పాపి అంటున్నారు, ఈయన అన్యాయస్తుడు అంటున్నారు, ఎన్నో రకాలుగా ఆ ముద్ర వేయబడినటువంటి ఈ సుంకరి మందిరం లోపలికి వెళ్ళటానికి కూడా ధైర్యం చాలక దూరంగా నిలబడి తన జీవితంలో ఏం చేస్తున్నాడంటే ఆకాశం వైపు కనులెత్తి చూడడానికి కూడా ధైర్యం చాలక ఏమని నమ్ముతున్నాడు? ఎందుకు ఆకాశం వైపు చూడడం లేదంటే ఆకాశం ఆయన సింహాసనం కదా, భూమి ఆయన పాదపీఠం అని తెలుసుకుంటున్నాడు. చూడండి ఎంత ఆయనలో ఒక శ్రేష్టమైనటువంటి ఆలోచన కలిగింది. ఆకాశం వైపు కూడా చూడడానికి ధైర్యం చాలక ఆయన తల దించుకొని ఆయన రొమ్ము కొట్టుకుంటూ ఏమని వేడుకుంటున్నాడు? పాపినైనా నన్ను కరుణించుము, పాపినైనా నన్ను క్షమించు కదా. ఇది కన్ఫెషన్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనం మందిరానికి వస్తాం కానీ మనం వేరే వాళ్ళు చూస్తూ ఉంటాం. వాళ్ళు చూసావా ఎలా ఉన్నారు, వీళ్ళు చూసారా ఎలా ఉన్నారు, వాళ్ళు చూడు ఇలాంటి తప్పులు చేస్తున్నారు, వీళ్ళు చూడి నాకన్నా తక్కువగా ఉన్నారు అనేటువంటి ఈ కోణంలోనే చూస్తుంటారు. కానీ సెల్ఫ్ ఎగ్జామిన్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. అందుకే ప్రభు బల్ల కూడా మనం ఎందుకు మనము ప్రభు బలను తీసుకుంటాము అంటే మనల్ని మనమే పరీక్షించుకోవడం కోసం. దేవా, ఇతరులు కాదు, నేను నన్ను నేను పరీక్షించుకుంటాను. నన్ను నేను పరీక్షించుకొని నేను మీ సన్నిధిలో యోగ్యుడిగా, యోగ్యురాలుగా మీలాగా నేను ఉండటానికి నేను ఈ పాత్రలో చేయవేస్తున్నాను. నేను నీలాగా నీ రాజ్యంలో ఉండాలంటే మీలాంటి స్వభావం ఉంటేనే, ఆ రక్తమాంసములు నాలో ఉంటేనే నేను నీ రాజ్యంలో చేరగలను అనేటువంటి ఆ యొక్క ఆలోచనతో. అందుకని ఏదన్నా ఉంటే లోటుపాట్లు ఉంటే సరి చేసుకొని మనము క్షమించమని అడిగి దేవుని సన్నిధిలో ప్రభు బలలో పాలు పొంది మనము సరి చేసుకుంటాం. అందుకనే ఈ సుంకరికి ఎందుకు దేవుని సన్నిధికి వచ్చాడంటే సరి చేసుకోవడానికి వచ్చాడు. ఒక వర్క్షాప్కి ఒక బండిని, కార్ని కానీ ఒక బైక్ని కానీ ఏదైనా తీసుకుని వెళ్ళేది ఎందుకు అంటే ఆ వర్క్షాప్కి వెళ్ళిన తర్వాత అక్కడ బాగు చేయబడి మంచి కండిషన్లో ఇంటికి రావడం కోసం. అలాగే ఈ వ్యక్తి కూడా సుంకరి అనుకుంటున్నాడు, నేను మందిరం లోపలికి వెళ్ళానంటే నేను చాలా పవిత్రుడనై బయటికి రావాలి ప్రభువా, చాలా మంచి వ్యక్తిగా నేను బయటకు రావాలి. అందరూ చూసేలా కాదు, అందరు తీర్పు కాదు. బయట అంతా ఏం చెప్తారంటే, బా పరిసయ్యుడు చూసావా ఎంత భక్తిపరుడండి, 2 సార్లు ఉపవాసం ఉంటున్నాడు, తన డబ్బులన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తున్నాడు, ఎంత మంచివాడండి అని అందరూ అనుకుంటూ ఉంటారు. అందరు చెప్తారేమో, కానీ ఇతరులను తృణీకరిస్తున్నాడు. తన జీవితంలో ఉన్నటువంటి పెద్ద లోటు అది. ఇతరులను తృణీకరించి నేనే నీతిమంతుడిని అని చెప్పుకునేటువంటి స్వభావం ఉంది కాబట్టి తన జీవితంలో తన దేవుని దగ్గర నుంచి ఒక తీర్పు వచ్చింది. మనుషులందరూ కూడా ఈయన మంచోడు అంటారు, మనుషులందరూ కూడా ఈయన చెడ్డోడు అంటారు. కానీ దేవుడు తీర్పు ఇక్కడ చాలా ప్రాముఖ్యమైంది. మన మందిరానికి వచ్చిన తర్వాత మనం దేవుని సన్నిధిలో ఒక వర్క్షాప్లో లాగా ఇదంతా కూడా మనం సరి చేసుకొని దేవుని దగ్గర నుంచి ఒక మంచి కండిషన్ తోటి మనం ఇంటికి వెళ్ళాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతేగాని పరిసయ్యులాగా అలాగే ఉండి అలాగే తన జీవితంలో లోటుపాట్లతోటి మనం అలాగే మనం వెళ్ళకూడదని దేవుడు కోరుకుంటున్నాడు. తన జీవితంలో ఈ యొక్క సుంకరి మాత్రం ఒక శ్రేష్టమైనటువంటి ఆ కండిషన్ తోటి వెళ్ళాలని దేవుని సన్నిధిలో ఆశపడుతూ ఉన్నాడు. అందుకనే దేవుని దగ్గర తీర్పు పొందుకొని ఎంతో శ్రేష్టమైనటువంటి వాడుగా ఇంటికి వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. ఈ 18వ అధ్యాయం లూకా సువార్త 13వ వచనంలో, అయితే సుంకరి దూరముగా నిలవబడి నిల్చుండి ఆకాశం వైపు, ఇవన్నీ 14వ వచనం, అతని కంటే ఇతడు నీతిమంతుడని తీర్చబడి తన ఇంటికి వెళ్ళెను అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నా. యేసుప్రభు చెప్పే మాట ఇది. అతని కంటే ఇతడు అంటే ఎవరు? అతని కంటే అంటే మనుషులను తృణీకరించేటువంటి పరిసయ్యుడి కంటే ఇతడు నీతిమంతుడని తీర్పు పొంది ఇంటికి వెళ్ళాడు. మనం ఇంటికి వెళ్ళే ముందు కూడా అదే పరీక్ష చేసుకోవాలి. మనం మందిరానికి వచ్చాము, ఎందుకంటే ఈరోజు పరిశుద్ధ దినం, ఆదివారము. ఎక్కడికి వచ్చామంటే ప్రభు సన్నిధికి వచ్చాం. ప్రభు నీతిమంతుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన దేవుడు, ఆయన శ్రేష్టమైనటువంటి దేవుడు అని నమ్మి వచ్చాము. కానీ మనం ఇంటికి వెళ్ళేటప్పుడు ఎవరి బిడ్డలంగా మనం వెళ్తున్నామో అది చాలా ఇంపార్టెంట్. ఎవరి బిడ్డలంగా వెళ్తున్నాము, ఎవరిని దేవుడు మెచ్చుకుంటూ ఉన్నాడు, ఎలాంటి వారిని మెచ్చుకుంటున్నాడంటే వర్షాప్లో లాగా తన జీవితంలో అంతా కూడా శుద్ధి అయిపోవాలని ఆశ కలిగి, ఆ కోరిక కలిగి వచ్చి ఆయన బాగైపోయి తన హృదయంలో ఉన్నటువంటి పాపాన్ని బట్టి దేవుని సన్నిధికి వచ్చి ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని సన్నిధిలో క్షమాపణ పొందుకొని దేవుడు క్షమించాడు అనేటువంటి నిశ్చయతోటి ఇంటికి వెళ్తున్నాడు. చూడండి, ఎంత టైం పడుతుంది అంటే ఒక క్షణం చాలు కదా. ఎంత టైం పడుతుందంటే కొన్ని క్షణాలు చాలు అంతే. దేవుని సన్నిధిలో మన పాపాలు మనం ఒప్పుకొని విడిచిపెట్టడానికి కొంతమంది ఎన్నో రోజులు లేకపోతే ఎన్నో నెలలు ఎన్నో సంవత్సరాలు అలాగే గడుపుతూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు కాదండి, ఒక టైం కావాలి అనుకుంటూ ఉంటారు. సుంకరి తన జీవితంలో ఆ యొక్క జస్టిఫికేషన్, నీతిమంతుడుగా తీర్చబడ్డానికి ఎంత టైం పట్టిందంటే కొన్ని క్షణాలు అంతే. కొన్ని క్షణాలు తన హృదయంలో ముందే తీర్మానం చేసుకున్నాడు, నేను ఎలాగైనా దేవుని బిడ్డగా మార్చబడాలనేటువంటి ఆలోచనతో వచ్చాడు. దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో ఎవ్వరికి చెప్పుకోకుండా తను తగ్గించుకొని ఎంతగానో దేవుని సన్నిధిలో ఒప్పుకుంటున్నాడు. అందుకనే అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ 14వ వచనంలో, 18వ అధ్యాయం లూకా సువార్త 14వ వచనంలో, తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడుననియు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడిననియు చెప్పాను. కాబట్టి కొంతమంది హెచ్చించుకుంటూ ఉంటారు. హెచ్చించుకోవడం అంటే నా అంతటోళ్ళు లేరండి, నా అంత చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు, నా అంత సంపాదించే వాళ్ళు ఎవరు లేరు, నా అంత జ్ఞానం ఉండే వాళ్ళు ఎవరు లేరు అని తను తాను హెచ్చించుకునేటువంటి స్వభావం. కాబట్టి హెచ్చించుకున్న వాళ్ళు ఏమైపోతారంటే ఆ యొక్క కిందకు దిగిపోయేలా దేవుడు చేస్తాడు. ఎవరైతే తగ్గించుకుంటారో వాళ్ళని దేవుడు హెచ్చిస్తాడు. తగ్గించుకున్నటువంటి వారిలో యోసేపును మనం చూడగలం. యోసేపు తన జీవితంలో తగ్గించుకున్నాడు. అన్నలందరూ తిడుతున్నా, కొడుతున్నా, చంపివేయడానికి ఇష్టపడుతున్నా తను సబ్మిట్ చేసుకున్నాడు. అమ్మి వేస్తుంటే కూడా అలాగే మౌని అయిపోయాడు. అందుకే దేవుడు ఆ చుట్టుపక్కల దేశాన్ని ఆ యొక్క పోషించడానికి, ఐగుప్తు దేశాన్ని పోషించడానికి దేవుడు ఆ యొక్క యోసేపును ఆ దేశానికి ప్రధానిగా చేశాడు. కారణం ఏంటంటే హంబుల్, హ్యూమిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. యేసు ప్రభు కూడా మనకు ఫిలిప్పీలకు రాసిన పత్రికలో నేర్పించేటువంటి మాట ఏంటంటే, ఆయన ఎంతో గొప్ప దేవుడై ఉండి ఈ లోకానికి మన కోసం వచ్చి ఆయన శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై అనేటువంటి మాటలు 2వ అధ్యాయంలో, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మనం చూడగలం. కాబట్టి ఇవి చాలా శ్రేష్టమైనటువంటి మాటలు. క్రీస్తు యేసు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామమును వంగునట్లు ప్రతి వాని నాలుకయు తండ్రి దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయన అనుగ్రహించెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుడు ఇంత గొప్ప దేవుడైండి ఎలా తగ్గించుకున్నాడో మనం కూడా ఎలా తగ్గించుకోవాలో నేర్పిస్తున్నాడు. కాబట్టి ఇది ఈ యొక్క సుంకరి జీవితంలో కూడా మనం చూడగలం. సుంకరి జీవితంలో కూడా ఈ పరిసయ్యులు ఏంటంటే ఎప్పుడు కూడా అన్నింటిలో ఫస్ట్ ఉంటారు, అన్నింటిలో ఫస్ట్ ఉంటారు. కానీ పాపాలు వాళ్ళ తప్పులు ఒప్పుకునే దాంట్లో మాత్రం వెనకుంటారు. మనం మత్తయి సువార్తలో చూస్తే కూడా, మత్తయి సువార్తలో 3వ అధ్యాయంలో కూడా చూస్తే, మత్తయి సువార్త 3వ అధ్యాయంలో 5వ వచనం, ఆ సమయమున యెరూషలేము వారును యూదయ వారందరూ యోర్దాన్ నదీ తీరమందలి నదీ ప్రాంతంలో వారందరూ అతని యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొంచు యోర్దాన్ నదిలో అతని చేత బాప్తిసం పొందుచుండు. అతడు పరిసయ్యుల్లోనూ, చూడండి, పరిసయ్యుల్లోనూ సద్దూకయ్యుల్లోనూ అనేకులు బాప్తిసం పొందవచ్చుట చూచి, పరిసయ్యుల్లోనూ సద్దూకయ్యుల్లోనూ అనేకులు బాప్తిసం పొందవచ్చుట చూచి, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలం ఫలించుడి. కాబట్టి ఇది ఏమి లేకుండా ఊరికి ఆచారాలు పాటించడానికి, పద్ధతులు పాటించడానికి, మనుషులు చూసావా నేను ఇది చేస్తున్నాను, ఇదిగో ఇది చేశాను అని చెప్తే చాలు అనేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి దేవుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన మారు మనసుకు తగిన ఫలం ఫలించుడి. కాబట్టి సద్దూకయ్యులు పరిసయ్యులు ఏంటంటే ఉన్నది ఇలా చేయాలి అలా చేస్తాము, అంతేగాని నేను చాలా జాగ్రత్తగా దేవుడికి విధేయుడై ఉండాలి, నిన్ను ఎలా ప్రేమిస్తానో మనుషులను అలా ప్రేమించాలి అనేటువంటి మాటలు వారి హృదయంలోకి రావు. అందుకనే వారు ఆచారము ఇవన్నీ కూడా పద్ధతులు పాటించడానికే ఉంటారు. కానీ ఇవన్నీ కూడా దేవుని దృష్టిలో వారు నీతిమంతులుగా తీర్చబడరు. మత్తయి సువార్త 23వ అధ్యాయంలో మనం చూస్తే అంతా కూడా ఈ పరిసయ్యుల గురించి, ఈ యొక్క శాస్త్రుల గురించినటువంటి మాటలే రాయబడుతూ ఉంటాయి. శాస్త్రులు పరిసయ్యులు 2వ వచనం, పరిసయ్యులు మోషే పీఠం అందు కూర్చుండువారు. అంటే లోపలికి వెళ్ళి ధైర్యంగా అన్నీ కూడా మాదే అనేటువంటి, ఈ మందిరం మాదే, ఈ దేవుడు మా దేవుడే అనేటువంటి ధైర్యంతో కొన్ని పనులు చేయడానికి ఉంటారు. 13వ వచనంలో, 13వ వచనం, అయ్యో వేషధారులైన, చూడండి ఎంత మంచి మాట, వేషధారులైన శాస్త్రులారా పరిసయ్యులారా, మీరు మనుషులు ఎదుట పరలోక రాజ్యమును మూయుదురు, మీరు అందులో ప్రవేశింపరు, ప్రవేశించే వారిని ప్రవేశింపనీరు. ఇది చాలా ఈనాడు చేసేటువంటిది. మనము దేవుని మందిరానికి వెళ్ళము, వెళ్ళే వారిని వెళ్ళనివ్వము, మంచిగా ఉండేటువంటి వారిని మంచిగా ఉండనివ్వము, మనం మంచిగా ఉండము. కాబట్టి ఇది ఎవరి నీతి అంటే పరిసయ్యుల నీతి. చాలాసార్లు తల్లిదండ్రులు చెప్తుంటారు, అమ్మ ఇప్పుడు ఎందుకు బాప్తీసం తీసుకుంటావు కదా, ఇప్పుడు కాదులే, ఇంకా ఒక టైం వస్తుందిలే.
కదా. ఒక టైం వస్తుందిలే, అప్పుడు బాప్తీసం తీసుకోండి. ఒక టైం వచ్చిన తర్వాత మంచిగా ఉండదులే. ఇప్పుడు ఇంకా నువ్వు సినిమాలు చూస్తావు, సీరియల్ చూస్తావు, లేకపోతే ఏదైనా అబద్ధాలు చెప్తావు, నువ్వు సడన్గా మానుకోవాలంటే కష్టం కదా. మనిషి మరణం ఎట్లా వస్తుందో మనకు తెలుసా? యేసుప్రభు రాకడ ఎప్పుడు వస్తుందో మనకు తెలుసా కదా? కనురెప్పపాటులో వస్తుందని దేవుడు చెప్తున్నాడు. మనిషి మరణం కూడా చిన్న లేదు, పెద్ద లేదు, వృద్ధులని లేదు. కాబట్టి ఒకవేళ మరణించి నరకానికి వెళ్తే ఎక్కడుంటారు నా పిల్లలు, నేను ఎక్కడుంటాను అనేటువంటిది చాలామంది తెలుసుకోరు. అందుకని అజాగ్రత్తగా ఉంటారు. అందుకని ఇది ఈ శాస్త్రులు పరిసయ్యుల నీతి ఇది. తర్వాత ఇంకా 15వ వచనంలో, అయ్యో వేషధారులు అయిన శాస్త్రులారా పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతని మీకంటే రెండంతలు నరకపాత్రునిగా చేయుదురు. అయ్యో అందులైన మార్గదర్శకులారా, అందులైన గుడ్డోళ్ళు మీరు దారి చూపిస్తారా అని కదా. ఒకడు దేవాలయం తోడని ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదు, కానీ దేవాలయంలోని బంగారం తోడని ఒట్టు పెట్టుకుంటే వాడు దానికి బద్ధుడని మీరు చెప్పుదురు. అవివేకులారా, అందులారా ఏది గొప్పది? కాబట్టి ఇలాగ చూసుకుంటూ పోతే 23వ వచనంలో, అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను 10వ అంటే అన్నిట్లో కూడా 10వ వంతు ఇస్తారు. ఏది డబ్బులోనే సంపాదనలోనే కాదు, సరుకులు తెస్తే, కూరగాయలు తెస్తే, ఆకుకూరలు తెస్తే దాంట్లో కూడా 10వ వంతు ఇస్తారంట. చూడండి ఎంత నిష్ఠాగరిష్ఠులో మనకు అర్థమవుతుంది. అంతా ఇచ్చి ఏం చేస్తున్నారంట, వాళ్ళు దేవుని యొక్క నీతిని నెరవేర్చేటువంటి వారుగా ఉండరు. కాబట్టి ఇది చాలా వాళ్ళ యొక్క ఇచ్చేటువంటి విషయంలో కూడా చాలా బాగున్నారని మనకు అర్థమవుతుంది. కాబట్టి న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టేది. సో అన్నీ చేస్తున్నారు కానీ న్యాయము కనికరం విశ్వాసం అనేవే పక్కన పెట్టేస్తున్నారు. కాబట్టి ఇది శాస్త్రులు పరిసయ్యులు చేసేటువంటి పని. అందుకని ఈ పరిసయ్యుడు దేవుని మందిరంలోనికి వెళ్ళి ప్రార్థన చేసుకోవడానికే వెళ్తున్నారు. ఈరోజు మనం కూడా అందరం ప్రార్థన చేసుకోవడానికే వస్తున్నాము. కానీ ఎలాంటి ప్రార్థన? బయట వాళ్ళు చూసి అబ్బా ఎంత బాగా భక్తిపరుడండి, ఎంత బాగా భక్తిపరురాలండి అని చెప్పేటువంటి ఆ యొక్క జీవితం కాదు. లేకపోతే ఈయన సుంకరండి, ఈయన ఇలాంటి వాడు, ఇలాంటి వాళ్ళు అని చెప్పేటువంటి ప్రార్థన కాదు. కానీ వాళ్ళిద్దరిని తీర్పు చెప్పేటువంటి ఒక దేవుడు ఉన్నాడు. మనం వచ్చి కూర్చోవడము, మనం దేవుని అడగటము, దేవుని సన్నిధిలో సరి చేసుకోవడము, దేవుని సన్నిధిలో ఒక అద్భుతమైన శక్తిని పొందుకొని, ఆశీర్వాదాన్ని పొందుకొని, ఆ నీతిని పొందుకొని మనం ఇంటికి వెళ్ళేటువంటివన్నీ కూడా దేవుడు చూసి మనం బయటకు అడుగు వేసేటప్పుడే చెప్తాడు, ఈయన నీతిమంతుడు, ఏమో నీతిమంతురాలు అని చెప్పబడేటువంటి స్థితిలో మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. యేసు ప్రభు కూడా ఎప్పుడు ఆ యొక్క పాపులను సుంకరులను ప్రేమించినటువంటి దేవుడిగా ఉంటున్నాడు.
పాపుల దగ్గరికి లేకపోతే సుంకరుల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో కూర్చొని భోంచేస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళ మనసు ఎలాంటిదంటే, ఏదైతే ఎప్పుడైతే చెబితే ఇది పాపము అని చెప్తే ఆ పాపము అవును నేను ఇలాంటి పాప స్థితిలో ఉన్నాను అని తెలుసుకొని ఆ పాపము నుంచి విడిపించబడి నీతిమంతులుగా మార్చేటువంటి స్వభావము, కరిగిపోయేటువంటి స్వభావము సుంకరుల్లో పాపుల్లో ఉంది. కాబట్టి వేరే వారిలో చూస్తే వీరంతా కూడా చిన్నప్పటి నుంచి బాగా తెలుసు, అన్నీ తెలుసు, కానీ వారి జీవితంలో లోబడేటువంటి స్వభావము, పాపాలు ఒప్పుకునేటువంటి స్వభావము వారి జీవితంలో లేదు. అందుకనే ఇక్కడ ఆ సుంకరుల్ని దేవుడు ఎంతో ప్రేమించినటువంటి దేవుడిగా ఉంటున్నాడు. ఎందుకంటే వారి జీవితంలో వెంటనే క్షమాపణ, వారి జీవితంలో వెంటనే ఆ యొక్క పరిస్థితిని బట్టి దేవుడు వారిని క్షమిస్తాడు అనేటువంటి తెలుసుకొని క్షమించబడేటువంటి అనుభవంలోకి వారు రావడం అనేటువంటిది మనం చూస్తున్నాం. కాబట్టి మనం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు మనం మందిరంలోకి వచ్చాము, ఇది ఒక వర్క్షాప్ లాంటిది. దేవుడు ఒక వర్క్ చేస్తాడు, దేవుడు మన హృదయాలను చూస్తున్నాడు. దాన్ని చూసి ఒక బయటకు వెళ్ళేటప్పటికి ఒక జడ్జిమెంట్, ఒక తీర్పు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఎలాంటి తీర్పు మనం పొందుకోబోతున్నాం? కాబట్టి వీరిద్దరు బయటకు వచ్చేటప్పుడు సుంకరి నీతిమంతుడని తీర్చబడి తన ఇంటికి వెళ్ళాను అని రాయబడింది. కాబట్టి ఈరోజు మనము అలాగే వచ్చి అలాగే వెళ్తూ ఉన్నామా, లేకపోతే వచ్చి మనం పాపాలన్నీ ఆ యొక్క సన్నిధిలో దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి నీతిమంతులంగా తీర్చబడి వెళ్తున్నామా? కాబట్టి ఈయనకి ఏమీ లేదు. దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు, దేవా నేను ఏమి ఇవ్వలేను నాయన, అందరూ ఎన్నెన్నో తెచ్చిస్తున్నారు కానీ నేనేమి ఇవ్వలేను, కానీ నేను నీకు ఇవ్వాల్సింది ఒకటే ఉంది, నా పాపాలే నీ సన్నిధిలో పెడుతున్నాను, నేను నీకు అప్పగిస్తున్నాను, నన్ను దీవించు రక్షించు అని వేడుకున్నాడు. అందుకనే తన జీవితంలో శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదం పొందుకొని తన ఇంటికి వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. తిమోతిలకు రాసిన పత్రికలో రెండవ పత్రికలో మనం చూస్తే, రెండవ పత్రిక మూడో అధ్యాయంలో 5వ వచనంలో, పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయింపని వారునై ఉందురు. పైకి భక్తి ఉంది. లుదియా అనేటువంటి స్త్రీకి కూడా పైకి భక్తి కలిగినటువంటి స్త్రీగా ఉంది, చాలా భక్తిపరురాలాగా ఉంది. కానీ తన జీవితంలో మార్పు లేదు, తన జీవితంలో తన హృదయంలో దేవుడు లేడు, నీతిమంతురాలుగా మార్చబడలేదు. అందుకనే పై భక్తి అనేటువంటి చాలా మందిలో కనిపిస్తుంది, కానీ లోపల దేవుడు ఉన్నాడా, నిజమైనటువంటి భక్తిపరులాగా ఉన్నామా లేదా అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. పైకి భక్తి గలవారి వాళ్ళే ఉండి, అంటే పరిసయ్యులాగా ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారు, దాని శక్తిని ఆశ్రయించని వారు. దేవుని శక్తి ఏంటంటే మన జీవితంలో ఒక ఆశీర్వాదం. దేవుని శక్తి కలిగినటువంటి వారు ఒకవేళ ఆ సుంకరి వెళ్తూ ఉంటే ఎన్ని గొప్ప కార్యాలు జరిగి ఉంటాయో, ఇంటికి వెళ్ళగానే ఎంత ఆశ్చర్యమైనటువంటి కార్యాలు జరిగి ఉంటాయో, తన జీవితంలో ఏదైనా కావాలనుకున్నవన్నీ కూడా దేవుడు చేస్తూ ఉన్నాడు. దేవా నాకు ఈ అవసరం ఉందంటే అవసరాలు తీరుస్తున్నాడు. ఎందుకు? దేవుని శక్తి అది, దేవుని యొక్క గొప్ప కార్యాలు. అందుకని పైకి భక్తి ఉండి దేవుని శక్తిని ఆశ్రయించని వారే ఉండక చాలామంది అలాంటి వారు ఉన్నారు. కాబట్టి మన జీవితంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఈ యొక్క సుంకరి పరిసయ్యుడు వీరి యొక్క ఇద్దరి ప్రార్థన మన జీవితానికి ఒక గుణపాఠం లాగా. మనం కూడా మందిరానికి వస్తున్నాము, మనం సరిచేయబడినటువంటి స్థితిలో మనం మళ్ళా ఇంటికి వెళ్తున్నామా లేదా? తన జీవితంలో మందిరం అంటే ఏమని గుర్తుపెట్టుకున్నాడంటే, ఇది ఒక వర్క్షాప్ లాంటిది, సుంకరి ఇది ఒక వర్క్షాప్ లాంటిది. నేను ఇక్కడికి వచ్చి నేను సరిచేయబడాలి, నా బలహీనతలు నా పాపం అంతా పోవాలి కదా. వర్క్షాప్కి వెళ్ళి మనం సర్వీసింగ్కి ఇచ్చి మన బండి కండిషన్ అలాగే ఉందంటే మళ్ళీ తీసుకెళ్ళి ఆ మెకానిక్ దగ్గర అడుగుతాం, ఏందయ్యా డబ్బులు తీసుకున్నావు, నీకు అసలు బుర్రలేదా, ఏం చేసావు చూడు, కండిషన్ అలాగే ఉంది అంటాం. అలాగే దేవుని సన్నిధికి వచ్చినప్పుడు అదే కండిషన్తో మనం వెళ్ళకూడదు. ఒక రీకండిషన్ తోటి, ఒక రీన్యూ లేకపోతే రెన్యువల్ లాగా, ఒక మరలా మనం నూతన పరచబడినటువంటి స్థితిలో మన ఇంటికి వెళ్ళాలి. వెళ్ళాలి అంటే నువ్వు దేవుని సన్నిధిలో ఒకటి ఒప్పుకొని విడిచిపెట్టాలి కదా. ఏదో కాదు, హృదయంలో నుంచి వచ్చేటువంటి మన పాప సంబంధమైనటువంటివన్నీ కూడా దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు ఏం చేస్తాడు? ఎంతగానో కృప చూపిస్తాడు. చూడండి, మొదటి యోహాను పత్రికలో మనం చూస్తే, మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయము 7వ వచనంలో, అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయును. చూడండి, యేసు ప్రభు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. ఆయన ఏం చూస్తున్నాడంటే, సుంకరు ఏం చూస్తున్నాడంటే దేవుని సన్నిధిలో నుంచి నది వలె యేసు రక్తము ప్రవహిస్తున్నట్టుగా చూస్తున్నాడు. ఈనాడు ఎంతోమంది నదుల దగ్గరికి వెళ్తారు, ఎక్కడెక్కడో వెళ్ళి మునుగుతూ ఉంటారు, ఏదో పాపాలు పోతాయి అనుకుంటూ ఉంటారు కదా, అందరూ చాలామంది నమ్ముతూ ఉంటారు. కానీ ఈ సుంకరికి ఏం కనిపిస్తుందంటే దేవుని సన్నిధిలోంచి ఒక విలువైనటువంటి శ్రేష్టమైన పరిశుద్ధమైన రక్తము నది వలె ప్రవహిస్తుంది. ఈ రక్తం ద్వారా నేను శుద్ధీకరించబడాలి, ఈ రక్తం ద్వారా నేను పవిత్రపరచబడాలి, నా పాపాలన్నింటినీ నేను కడుక్కోవాలి, నేను పవిత్రునైపోవాలి అనేటువంటి ఆలోచనతో దేవుని సన్నిధికి వచ్చి ఆయన పవిత్రుడిగా, పరిశుద్ధుడిగా, నీతిమంతుడిగా ఇంటికి వెళ్తున్నాడు. ఈ పరిసయ్యుడు ఎలా వచ్చాడో అలా వెళ్తున్నాడు. నేను ఇచ్చేస్తున్నాను కదా, సెల్ఫ్ అనమాట. తన జీవితంలో సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, తనకు తానుగా సంతోషించేటువంటి సంతోషం. ఈ వ్యక్తి జీవితంలో గొప్ప సంతోషం పొందుకొని, ఆనందం పొందుకొని, రక్షణతోటి నీతిమంతుడని తీర్చబడి ఇంటికి వెళ్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధి అంటే ఇదే. ఏ విషయాల గురించి నువ్వు దేవుని సన్నిధికి వచ్చి నా యొక్క కళ్ళు మూసుకుంటే మనకు దేవుడు చూపిస్తాడు. కళ్ళు మూసుకుంటే నువ్వు ఏమేమి దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు చేస్తున్నావు, దేవునికి అయిష్టమైనటువంటివి ఏమున్నాయి కదా. అంటే బైబిల్ మీట్ అనే ఒక టిక్కులు కదా, 6-7 రోజులు సండే నుంచి మళ్ళీ మండే వరకు ఎలా ఉందో అలాగే మనం కళ్ళు మూసుకుంటే ఈ వారం అంతట్లో మనం చేసినటువంటివన్నీ కూడా దేవుడు చూపిస్తాడు. దేవా అవును ప్రభా, ఇలాగే ఉంటే నా జీవితంలో నేను నరకానికి వెళ్తాను, ఇలాగే ఉంటే మీకు దూరం అయిపోతాను, ఇలాగే ఉంటే నా జీవితంలో సాతానుడు ప్రవేశించి నా జీవితాన్ని అస్తవ్యస్తంగా చేసేస్తాడు, నన్ను నీ బిడ్డగా చేసుకో, నేను సరి చేసుకుంటాను ప్రభా, నా పాపాలని ఒప్పుకుంటాను, నా బలహీనతను ఒప్పుకుంటాను అని కళ్ళు మూసుకుంటే దేవుడు సుంకర్లాగా మనం కూడా ఒప్పుకొని విడిచిపెట్టి నీతిమంతులుగా తీర్చబడేటువంటి ఆ శ్రేష్టమైన అనుభవంలోకి వస్తాం. లేదంటే మనం కళ్ళు మూసుకోకుండా ధైర్యంగా దేవుని మందిరంలో అనుకొని ఇష్టం వచ్చినట్టుగా మనం కూడా అన్ని చేస్తున్నాను కదా, బైబిల్ చదువుతున్నాను కదా, కానుకలు ఇస్తున్నాను కదా, ఉపవాసం ఉంటున్నాను కదా, ఎన్నెన్నో చేస్తున్నాను కదా అనుకొని మనం మన ఇంటర్నల్ ఒక స్పిరిచువల్ లైఫ్ని మనం గమనించకపోతే మన జీవితంలో ఎంతో నష్టపోతాం. కాబట్టి ఈ యొక్క సమయంలో this is the great opportunity and blessed time. మన జీవితాన్ని మనం పరీక్ష చేసుకుందాం. అందరం తల ఉంచి కళ్ళు మూసుకుందాం, ఒక్క నిమిషం పరీక్ష చేసుకుందాం.